Friends, ఇప్పుడే నేను బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. ఈ రోజు మన ఏపీ అండ్ తెలంగాణలో బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాగే ప్రతిరోజు బంగారం వెండి ధరలు లైవ్ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక ఈరోజు మన ఏపీ అండ్ తెలంగాణలో బంగారం వెండి ధరలను చూసినట్లయితే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 72,850 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అంటే పర్ గ్రామ్ వచ్చేసరికి 7,200 రూపాయలకైతే లభిస్తుంది. ఇక అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 66,750 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అంటే పర్ గ్రామ్ వచ్చేసరికి 6,600 రూపాయలకైతే లభిస్తుంది. మీరు ఇలాగే వెండి ధరలు విషయానికి వచ్చినట్లయితే ఈరోజు మన ఏపీ అండ్ తెలంగాణలో కిలో వెండి ధర 91,150 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అంటే పర్ తులం వచ్చేసరికి 910 రూపాయలకైతే లభిస్తుంది. మీరు ఇలాగే ప్రతిరోజు బంగారం వెండి ధరలు లైవ్ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.